శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైనం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం శశీతజటాజూటముకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda నలుబదిఆఱవ సర్గము. సీతారామలక్ష్మణులు ప్రజలతోగూడి తమసానదీ తీరమున ఒక రాత్రి విడిది చేయుట, ప్రజలకు తెలియకుండా వారు రథమునెక్కి తమసానదిని దాటి వెళ్ళుట. తతస్తు తమసాతీరం రమ్యమాశ్రిత్య రాఘవః సీతాముద్వీక్ష్య సౌమిత్రిం ఇదం వచనమబ్రవీత్. అంతట వారందరును మనోహరమైన తమసానదీ తీరమున విడి విడిసిరి. పిమ్మట శ్రీరాముడు ఒకసారి సీతాదేవి వైపు చూచి లక్ష్మణునితో ఇట్లనెను.
ఇయమద్య నిశా పూర్వ సౌమిత్రే ప్రహితావనం వనవాసస్య భద్రం తేన తేస నోత్కంఠితుమర్హసి. ఓ లక్ష్మణ, నీకు శుభమగుగాక. నేడు మన వనవాసమున మొదటి రాత్రి సమీపించినది. ఇది గడిచినట్లే, ఒక దినము గడిచిపోయినట్లే అని తలంపుము. అతి సుకుమారి అయిన సీత వనములలో కాలినడకతో ఎట్లు సాగిపోగలదు అని దిగులు చెందకుము. పశ్య శూన్యాన్యరణ్యాని రుదంతీవ సమంతతః యథా నిలయమాయ మాయద్భిః నిలీనాని మృగద్విజైః. ఓ సౌమిత్రి, వెలవెలబోవుచున్న ఈ అరణ్య ప్రదేశములను ఒక్కసారి చూడుము. ఇప్పుడిప్పుడే ఈ సాయంకాలమున మృగములు పక్షులు అరచుచు తమ తమ స్థానములకు చేరుచున్నవి. ఈ అరుపులతో నిండిన ఈ వనములు మన వేష పరిస్థితులను చూచి ఏడ్చుచున్నవా ఎన్నట్లున్నవి. అధ్యయోధ్యాతు నగరీ రాజధాని పితుర్మమ సస్త్రీ పుంసాగతానస్మాన్ శోచిష్యతి న సంశయః. అనురక్తా హి మనుజా రాజానాం బహు బహుభిర్గుణైః త్వాం చ మాం చ నరవ్యాఘ్ర శత్రుఘ్న భరతౌ తథా. మన తండ్రి గారి రాజధాని అయిన అయోధ్యానగరమునందలి స్త్రీ పురుషులందరూ మన ఎడబాటునకు తట్టుకొనలేక ఎంతయు శోకించుచుందురు, ఇందు సందేహము లేదు. పురుషశ్రేష్ఠ, అయోధ్యావాసులెల్లరూ పలు సద్గుణముల కారణముగా మహారాజు గారి ఎడలను నాయందును నీయందును భరత శత్రుఘ్నుల పట్లను అనురక్తులై ఉన్నారు. పితరం చాను శోచామి మాతరం చ యశస్వినీం అపి వాంధౌ భవేతాం తు రుదంతౌ తావభీక్ష్ణసః. భరతః ఖలు ధర్మాత్మ పితరం మాతరం చ మే ధర్మార్థ కామసహితైః వాక్యైరాశ్వయ రాశ్వసయిష్యతి. భరతస్య భరతస్య నృశంసత్వం విచింత్యాహం పునః పునః నాను శోచామి పితరం మాతరం చాపి లక్ష్మణ. పలువురిచే మెప్పు పొందిన ఉత్తమురాలగు కౌసల్యామాతయును తండ్రి దశరథుడును మన కొరకై ఏడ్చి ఏడ్చి ఏమైపోవుదురో ఏమో అని నాకు వేదన కలుగుచున్నది. కానీ ఆ దిగులు మనకక్కరలేదు. ఏలనన ధర్మాత్ముడైన భరతుడు అచటనే ఉన్నాడు. అతడు మాతాపితరులైన కౌసల్యా దశ దశరథులను ధర్మార్థ కామయుక్తముగా వారిని సేవించుచు చక్కని సాంత్వన సాంత్వన వచనములతో వారికి ఊరట గూర్పగలడు. ఓ లక్ష్మణ, భరతుని మృదు స్వభావమును సౌశీల్యమును పదే పదే గుర్తు చేసుకున్నట వలన నా మనస్సునకు దిటవు కలిగినది. కనుక తల్లిదండ్రుల విచారణ విషయమున ఇంకా నేను చింతింపవలసిన పనియే లేదు. పుత్రుని ఎడబాటు కారణముగా దుఃఖితులై ఉన్న పెద్దలను సేవించు విషయమున పుత్రధర్మములను, వారి ప్రయోజనమును, వారి అభిరుచులను, ఆకాంక్షలను ఎరింగి ఉపచారములు నడుపుటయే ధర్మార్థ కామయుక్తముగా సేవించుట ఎనబడును.
త్వయా కార్యం నరవ్యాఘ్ర మామనువ్రజతా కృతం అన్వేష్టవ్యా హి వైదేహ్యా రక్షణార్థే సహాయత. ఓ నరశ్రేష్ఠ లక్ష్మణ, నీవు నన్ను అనుసరించి వచ్చి ఒక మంచి పనియే చేసితివి. లేనిచో సీతాదేవి రక్షణ విషయమున సహాయమునకై మరి ఒక మార్గమును అన్వేషింపవలసి వచ్చెడిది. అద్భిరేవతు సౌమిత్రే వత్సామ్యద్య నిశామిమాం ఏతద్ధి రోచతే మహ్యం వన్యేపి వివిధే సతి. ఓ సౌమిత్రి, ఇచట తినుటకు పెక్కు విధములైన వన్య పదార్థములున్నను జలాహారముతోడనే ఈ రాత్రిని గడపదలచితిని. వనవాస ప్రారంభమైన మొదటి దినమును అగుట వలన ఇది పుణ్యతీర్థము అయినందునను ఇట్లు చేయుటయే యుక్తమని నాకు తోచుచున్నది. ఏవముక్త్వా తు సౌమిత్రిం సుమంత్రమపి రాఘవః అప్రమత్తస్త్వమశ్వేషు భవ సౌమ్యేత్యువాచ. లక్ష్మణునితో ఇట్లు పలికిన పిమ్మట శ్రీరాముడు సుమంత్రునితో, అయ్యా, గుర్రములను జాగ్రత్తగా చూచుకొనుము అని నుడివెను. సో అశ్వాన్ సుమంత్ర సంయమ్య సూర్యేస్తం సముపాగతే ప్రభూత యవసాన్ కృత్వా బభూవ ప్రత్యనంతరః. ఉపాస్యతు శివాం సంధ్యాం దృష్ట్వా రాత్రిముపస్థితాం రామస్య శయనం చక్రే సూతః సౌమిత్రిణా సహ. ఆ సుమంత్రుడు సూర్యాస్త సమయమున రథాశ్వములను కట్టివేసి పచ్చి మేత వేసి సమీపముననే వాటిని కనిపెట్టుకుని ఉండెను. పిమ్మట అతడు శుభక శుభకరమైన సంధ్యోపాసనను విద్యుక్తముగా నెరపెను. రాత్రి ఎగుట వలన లక్ష్మణుని సహాయముతో అతడు శ్రీరామునికై శయ్యను ఏర్పరచెను. తాం శయ్యాం తమసా తీరే వీక్ష్య వృక్షదలైః కృతాం రామః సౌమిత్రిణా సార్ధం స భార్యః సంవివేశః. తమసా నదీ తీరమున సుమంత్రుడు చెట్ల ఆకులతో ఏర్పరిచిన శయ్యను పరిశీలించి చూచి శ్రీరాముడు సీతతో లక్ష్మణునితో కూడి దానిపై కూర్చుండెను. స భార్యం సంప్రసుప్తం తం భ్రాతరం వీక్ష్య లక్ష్మణః కథయామాస సూతాయ రామస్య వివిధాన్ గుణాన్. వదినయగు సీతాదేవియు అన్నయ్యైన శ్రీరామచంద్రుడును బడలియున్నందున గాఢ నిద్రలో మునిగి మునిగియుండుటను గమనించిన లక్ష్మణుడు శ్రీరాముని గుణగణములను గూర్చి సుమంత్రునకు వివరింపసాగెను. జాగ్రత్తో హ్యేవతాం రాత్రిం సౌమిత్రేః ఉదితో రవిః సూతస్య తమసా తీరే రామస్య బ్రువతో గుణాన్. సౌమిత్రియు రథసారథియగు సుమంత్రుడును ఆ రాత్రి అంతయు మేల్కొనియుండియే శ్రీరాముని గుణవైభవములను గూర్చి మాట్లాడుకొనుచుండిరి. ఇంతలో సూర్యోదయమయ్యెను, తెల్లవారెను. గోకులాకుల తీరాయాః తమసాయ విదూరతః అవసత్ తత్ర తాం రాత్రిం రామః ప్రకృతిభిః సహ. తమసా నదీ తీరమున నదికి చేరువగా ఆవుల మందలు నివసించుచుండెను. ఆ విధముగా పునీతమైన ఆ ప్రదేశమున శ్రీరాముడు తన పౌరులతో ఆ రాత్రి గడిపెను.
ఉత్థాయ చ మహాతేజాః ప్రకృతిస్థా నిశామ్య చ అబ్రవీద్ భ్రాతరం రామో లక్ష్మణం పుణ్యలక్ష్మణం. మహాతేజస్వి అయిన శ్రీరామచంద్రుడు ఉషఃకాలముననే మేల్కొని ప్రయాణ శ్రమచే డస్సి మైమరచి నిదురించుచున్న పౌరులను గమనించి శుభలక్షణ సంపన్నుడైన తమ్ముడగు లక్ష్మణునితో ఇట్లనెను. అస్మద్వపేక్షాన్ సౌమిత్రే నిరపేక్షాన్ గృహేష్వపి వృక్షమూలేషు సంసుప్తాన్ పశ్య లక్ష్మణ సాంప్రతం. యథైతే నియమం పౌరాః కుర్వంత్యస్మనివర్తనే అపి ప్రాణా నశిష్యంతి నతు త్యక్ష్యంతి నిశ్చయన్. సోదరా లక్ష్మణ, చెట్ల క్రిందబడి నిద్రించుచున్న ఈ ప్రజలను చూడుము. వీరందరూ మన ఎడగల ఆపేక్ష అపేక్షతో తమ భార్యాపుత్రాదులను సైతము ఉపేక్షించి మన వెంట ఇచ్చటికి వచ్చిరి. వీరు మనను అయోధ్యకు మరలించుకొని పోవుటకే గట్టి పట్టుదలతోనున్నారు. అందులకై వీరు తమ ప్రాణములను విడుచుటకైనను సిద్ధముగానున్నారు. కానీ తమ నిశ్చయమును మాత్రము వదిలిపెట్టునట్లు లేరు. యావదేవ తు సంసుప్త తావదేవ వయం లఘు రథమారుహ్య గచ్చామః పంథా పంథా నమకు నమకుతోభయం. వీరు అతో భూయోపి నేదానీం ఇక్ష్వాకు పురవాసినః స్వపేయురనురక్తా మాం వృక్షమూలాని సంశ్రితాః. వీరు నిద్ర నుండి మేల్కొనక ముందే మనము రథమునెక్కి ఎవ్వరునూ పసిగట్టలేని మార్గమున వేగముగా సాగిపోవుదము. అట్లు చేసినచో మన యందు అనురక్తులై ఉన్న ఈ అయోధ్యాపురవాసులకు మన వెంట వచ్చెడి అవకాశము ఉండదు. వారికి చెట్లు చేమలను ఆశ్రయించి నిద్రింపవలసిన ఈ అవస్థయు తప్పును. పౌరా హ్యాత్మకృత్తా దుఃఖాత్ విప్రమోచ్యా నృపాత్మజైః నతే ఖల్వాత్మనా యోజ్య దుఃఖేన పురవాసినః. ప్రజల దుఃఖములను తొలగించుట రాజకుమారుల ధర్మము. అంతేకాదు తమ కారణముగా ప్రజలు ఎట్టి దుఃఖముల పాలు కాకుండా జూచుటయు వారి కర్తవ్యము. అబ్రవీల్ లక్ష్మణో రామం సాక్షాత్ ధర్మమివ స్థితం రోచతే మే తథా ప్రాజ్ఞ క్షిప్రమారుహ్యతామితి. అంతట లక్ష్మణుడు సాక్షాత్తు ధర్మస్వరూపుడైన శ్రీరామునితో, అన్నా, నీవు అన్నీయూ తెలిసిన వాడవు, నీవు చెప్పినది యుక్తముగానున్నది, వెంటనే రథమును అధిరోహించి వెళ్ళుదము అని నుడివెను. అధ రామోబ్రవీత్ శ్రీమాన్ సుమంత్రం యుజ్యతాం రథః గమిష్యామి తతో అరణ్యం గచ్చ శీఘ్రమితః ప్రభో. అనంతరము ఉచితజ్ఞుడైన శ్రీరాముడు సుమంత్రునితో, ఆర్యా, వెంటనే వెళ్ళి రథమును సిద్ధమునర్పుము, మనము త్వరగా వనములకు పోవలెను అని పలికెను. సూతస్తతః సత్ సంత్వరితః స్యందనం తైరిహ తైరిహ యోత్తమైః యోజయిత్వాద రామాయ ప్రాంజలిః ప్రత్యవేదయత్. అంత అంతట సుమంత్రుడు ఒక్క క్షణములో రథమునకు గుర్రములను పూంచి శ్రీరామునకు నమస్కరించి ఇట్లు విన్నవించెను. అయం యుక్తో మహాబాహో రథస్తే రథినాం వర త్వమారోహస్వ భద్రం తే ససీతః సహ లక్ష్మణః. బాహుబల సంపన్నుడవైన ఓ మహావీర, నీకు శుభమగుగాక. రథము సిద్ధముగానున్నది, సీతా లక్ష్మణులతో కూడి వెంటనే దీనిని అధిరోహింపుము.
తం స్యందనమధిష్టాయ రాఘవః సపరిచ్ఛదః శీఘ్రగామాకులావర్తాం తమసాం అతరన్నదీం. స సంతీర్య మహాబాహుః శ్రీమాన్ శివమకంటకం ప్రాపద్యత మహామార్గం అభయం భయదర్శినాం.
పిమ్మట శ్రీరాముడు ధనుఃకవచాదులను దాల్చి సీతాలక్ష్మణులతో కూడి రథమునెక్కెను. సుడులు తిరుగుచూ పరవళ్లు ద్రొక్కుచూ ప్రవహించుచున్న తమసా నది యొక్క ఆవలి తీరమునకు చేరెను. మహాబాహువు తేజస్శాలి అయిన శ్రీరాముడు తన వారితో రథము నుండి దిగెను. పిమ్మట దుష్ట మృగాదుల భయము లేనిదియు ముండ్లు ముక్కలు లేనిదియు అనుకూలమైనదియగు మహామార్గమును అనుసరించెను. మోహనార్థం తు పౌరాణాం సూతం రామో బ్రవీద్వచః ఉదజ్ముఖః ప్రయాహి త్వం రథమాస్తాయ సారథే ముహూర్తం త్వరితం గత్వా నివర్తయ రథం పునః యథా న విద్యుః పౌరా మాం తథా కురు సమాహితః.
అప్పుడు ప్రజలను మభ్యపెట్టుటకై, ప్రజలు గ్రహింపలేకునుటకై శ్రీరాముడు సుమంత్రునితో, ఓ సారథి, నీవు త్వరగా రథమునెక్కి ఉత్తర దిశగా అయోధ్య వైపుగా బయలుదేరుము. కొంత దూరము అటువైపు అటు వేగముగా పోనిచ్చి మరలా రథమును ఇటు తిప్పుము. ఇట్లు చేసినచో ప్రజలు నా జాడను, నా గమన మార్గమును తెలుసుకొనజాలరు. కావున జాగ్రత్తగా అట్లు చేయుము.
మభ్యపెట్టుట అనగా వంచించుట, అది రాముని ఉద్దేశము కాదు. ఇచట శ్రీరాముడు
వ్రణ చికిత్సా న్యాయమును అనుసరించు అనుసరించుచున్నట్లు గ్రహింపవలెను. రోగికి చక్కని ఆరోగ్యమును గూర్చు లక్ష్యముతో అతని వ్రణమునకు వైద్యుడు శస్త్రచికిత్స చేయును. కత్తులతో కోయినప్పుడు తాత్కాలికముగా రోగికి కొంత బాధ కలిగినను ఈ చికిత్స ద్వారా వ్రణబాధ పూర్తిగా తొలగిపోవుటచే అతడు ఆరోగ్యవంతుడై జీవించినంత వరకును హాయిగా నుండును. అట్లే ప్రజలను మభ్యపెట్టి శ్రీరాముడు వనములకు వెళ్ళినచో వారు గత్యంతరము లేక తిరిగి అయోధ్యకు చేరుదురు. అప్పుడు వారికి వనజీవన బాధలు తప్పును. వారు భార్యాపుత్రులతో కూడి సుఖముగా జీవింతురు.
రామస్య వచనం శ్రుత్వా తథా చక్రే స సారథిః ప్రత్యాగమ్య చ రామస్య స్యందనం ప్రత్యవేదయత్. శ్రీరాముని ఆదేశమును అనుసరించి సుమంత్రుడు అట్లే గావించెను. మరలా మరి ఒక మార్గమున ఆయనను చేరి శ్రీరాముని ప్రయాణమునకై అచట రథమును సిద్ధముగా నుంచెను.
తౌ సంప్రయుక్తం తు రథం సమాస్థితౌ తదా ససీతౌ రఘువంశవర్ధనౌ ప్రచోదయామాస తతస్తు రంగమాన్ స సారథిరే స సారథిర్యేన పథా తపోవనం.
రఘువంశవర్ధనులైన ఆ రామలక్ష్మణులు సీతాదేవితో కూడి తిరిగి వచ్చి సిద్ధముగానున్న ఆ రథమును నెక్కిరి. పిమ్మట ఆ సారథి తపోవన మార్గమున అశ్వములను నడిపించెను.
తతః సమాస్థాయ రథం మహారథః స సారథిర్దాశరథిర్వనం యయౌ ఉదజ్ముఖం తం తు రథం చకారస ప్రయాణ మాంగళ్య నిమిత్త దర్శనాత్. రఘువంశవర్ధనులైన అంతటా సారథి శుభసూచకముగా రథమును ఉత్తరాభిముఖమున ముఖముగా నిలబెట్టెను. పిమ్మట మహారథి అయిన శ్రీరాముడు తన వారితో కూడి రథముపై వనములకు బయలుదేరెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే షట్చత్వారింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు నలుబది ఆరవ సర్గము సమాప్తము.